హాయ్ అండి, పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందాము. ఒక గిన్నెలో పన్నీర్ ముక్కలు, ఒక కప్పు వరకు మైదా, హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోరు, ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి, పసుపు, సాల్టు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఆ స్టఫింగ్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒట్టిగా కూడా సైడ్ డిష్గా తినొచ్చు. నేను టమాటా రైస్ చేసి దాంట్లో కలుపుకొని మనకి పన్నీర్ బిర్యానీలాగా కూడా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసి తర్వాత వేడి వేడి ఆయిల్లోని ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఒక్కొక్క పీస్ వేసుకోండి, అప్పుడు అతుక్కోకుండా చక్కగా మనకి స్టఫింగ్తో బాగా వస్తుంది. మీరు ఇలా సైడ్ డిష్గా కూడా ఏ రైస్ మీదకైనా పెట్టుకొని తినొచ్చు, ఒట్టిగా కూడా తినేయొచ్చు, చాలా బాగుంటాయి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని టమాటా రైస్ అయితే చేసుకుందాము. కొద్ది సాజీరా, లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కాజు వేసి బాగా వేపుకోవాలి. ఒక చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కుక్కర్లో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఒక ఐదు టమాటాలు మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. రాళ్ళుప్పు, గరం మసాలా, కారం వేసుకున్నాను. మనం పచ్చిమిర్చి కొంచెం వేసుకున్నాం కాబట్టి కొద్ది కారం వేసుకున్నాను. ఈ టమాటా అంతా కూడా దగ్గర పడే వరకు వేపుకున్న తర్వాత ఆ కడిగి పెట్టుకున్న రైస్ అంతా కూడా వాటర్తో సహా వేసేసుకోండి. బాగా కలిపేసి మూత పెట్టి రెండు విజిల్లు వస్తే సరిపోద్ది. స్టవ్ మీడియంలో పెట్టుకోండి. ఇదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసు పావు వాటర్ తీసుకోండి. పొడి పొడిగా వస్తుంది. ఒక కేజీ అయితే సరిపోతుంది బాస్మతి రైస్కి. కుక్కర్లో గాలి అంతా వెళ్ళే వరకు కూడా మూత తీయకూడదు. ఇలా కలిపేసి పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఏవైతే ఉన్నాయో అవి నేను కొన్ని ముక్కలు దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. మళ్ళీ ఆ ముక్కలకి అన్నం అంతా పట్టేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల వరకు అలాగే వదిలిపెట్టినట్లయితే మనకి చక్కగా టమాటా రైస్తో పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ పిల్లలు అడిగి మరీ వండిపించుకుంటారు, అంత టేస్ట్ అయితే ఉంది. ఇంకా సైడ్కి కూడా కొన్ని ముక్కలు పెట్టేసుకొని మనకి బిర్యానీ లాగానే అనిపిస్తుందండి.
పన్నీర్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ సూపర్గా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, ఎగ్గు గుంత పొంగనాలు బీరకాయ కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు గుడ్లు తీసుకొని కొద్దిగా సాల్టు, పసుపు, కారం వేసి బాగా గిల్లగొట్టి సైడ్ పెట్టుకోవాలి. రెండు బీరకాయలు తీసుకొని పొట్టంతా గీకేసి చిన్న ముక్కలు తరిగి పెట్టుకోండి. మనకి ఎగ్ చాలామందికి పచ్చిగా ఉంటే నచ్చదు, అంటే వైట్గా ఉంటే నచ్చదు. ఇలా ఉప్పు కారం పట్టి కర్రీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ కలిపి పెట్టుకున్న ఎగ్ అంతా కూడా చిన్న చిన్నగా వేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉల్టా పల్టా వేసుకుంటే మనకి బాగా ఉబ్బుతాయి. ఇంకో స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి రెండేసి బాగా వేపుకున్న తర్వాత లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలో తీసుకోవాలి, వేయించి. చూసారు కదా, స్టవ్ మీడియంలో పెట్టుకుంటే ఇలా ఉబ్బుతాయి. ఉల్టా పల్టా చేసుకొని తీసి సైడ్ పెట్టుకోవాలి. అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిర్చీలు, పోపు అంతా కూడా బాగా వేగే వరకు వేపుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో ఎండు కొబ్బరి ఒక రౌండ్ తిరిగిన తర్వాత మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేపుకొని మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని అవి కొంచెం వాటర్ రిలీజ్ అయ్యే వరకు మనం వేపుతూనే ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మీ కూరకి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. మనం ఎగ్లో కూడా కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకుంటే మనకి తెలుస్తుంది. మీరు ఉప్పు ఎక్కువ వేసుకున్నారనుకోండి, మళ్ళీ అది ఉంటుంది కదా ఉప్పు, ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఈ బీరకాయ కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మీకు ఫ్రెష్గా ఉంటే ఎల్లిగడ్డ, కొంచెం అల్లం ముక్క మిక్సీ పట్టినప్పుడు కూడా రుబ్బు వేసుకోవచ్చు. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి, టమాటా అంతా కూడా వేసేసి బాగా కలుపుకొని సైడ్ పెట్టుకున్న ఆ ఎగ్ గుంత పొంగనాలు వేసేసుకోవాలి. బాగా కలిపేసి ఒక రెండు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. బీరకాయ త్వరగా ఉడుకుతుంది. మన గుంత పొంగనాలు ఆల్రెడీ ఫ్రై అయ్యే ఉన్నాయి కాబట్టి మంచి స్మెల్తో కర్రీ చాలా బాగుంటుంది, చపాతీ అయినా రైస్ అయినా. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిపోయింది. ఎంత టేస్ట్ అంటే అండి, మనకి ఎగ్గు ఎట్లా తిన్నా సరే ఉప్పు కారం బట్టి చాలా టేస్ట్గా అయితే ఉంది. రోటీ అయినా రైస్ అయినా, నేనైతే రైస్లోకే చేశాను. అవి ఎంత కూడా చెక్కు చెదరకుండా రౌండ్గా బాల్స్ లాగా చాలా టేస్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, పెసరపప్పు పెరుగుతో గుంత పొంగనాలు చారు అయితే చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక గంట పెసరపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. గడ్డ పెరుగు వేసుకోండి, ఎక్కువ చారు అనేది వస్తుంది.
మీకు నువ్వులు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే ఒట్టి పెరుగుతో కూడా చేసుకోవచ్చు. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత పెరుగు మళ్ళీ వేసుకొని ఒక రౌండ్ తిప్పేసి ఒక గిన్నెలో పోసుకోవాలి. ఈ పెరుగు అయితే మాకు సరిపోదని ఇంకొకప్పుడు పెరుగు తీసుకుంటున్నాను. మీకు ఎంత చారు కావాలనేది మీరు పెరుగుని బట్టి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పెరుగు గుంత పొంగనాలు వేసుకున్న తర్వాత టేస్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుంది. అదే మిక్సీ గిన్నెలో కొంచెం నానబెట్టుకున్న పెసరపప్పు, మిరియాలు, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా సాల్టు, వంట సోడా, జీలకర్ర, కొద్దిగా వాము నలిపి చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, కడుపు ఉబ్బరంగా ఉండదు. పెసరపప్పు అయినా శనగపప్పు అయినా మనం వాము అనేది కాస్త ఎక్కువ వేస్తే ఎన్ని తిన్నే హాయిగా ఉంటుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ రుబ్బు పెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఉల్టా పల్టా చేసి మూత పెట్టుకొని వేపుకోవాలి. మనకి దోశల పిండి మాదిరిగా అవి రుబ్బుకుంటే సరిపోతుంది. మరీ టైట్గా రుబ్బేసినాం అనుకోండి లోపట అంత కుక్ అవ్వదు. మనం ఎందుకంటే వంట సోడా వేసాం కాబట్టి గుల్లగా వస్తాయి ఇట్లా పలచగా పోసిన వల్ల. పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిసిన దినుసులు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగ వేసుకొని అల్లం తురుముకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ బంద్ చేసి కింద దించిన తర్వాత కొద్దిగా పసుపు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. నేను కొద్దిగా పసుపు వేసాను. చూసారు కదా, లోపల మెత్తగా బూరెల్లాగా చక్కగా ఉడికిపోయిన అలా ఒట్టి కూడా తినేయొచ్చండి, అంత టేస్ట్గా ఉన్నాయి. పెరుగులో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కారం కొద్దిగా వేసాను. ఈ చారు కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందని పచ్చిమిర్చి కాకుండా కొంచెం కారం పొడి కూడా వేసాను. మీకు కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను మిరియాలు ఆల్రెడీ గుంత పొంగనాల్లో వేసాం కాబట్టి ఎక్కువ మిరియాల పొడి అయినా కొంచెం ఘాటుగా అయిపోతుందని కారం పొడి వేసాను. ఇలా అన్ని గుంత పొంగనాలు వేసుకొని పోపు వేసేసుకొని బాగా కలుపుకుంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి ఒట్టిగా కూడా తినేయొచ్చు, అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. కాసేపు అలాగే పెడితే మనకి గుంత పొంగనాలు జ్యూసీగా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. హాయ్ అండి, స్వీట్ రోల్ అయితే చేసుకుందాం. కొబ్బరి నువ్వులు పొడేసి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మైదా ఒకప్పుడు తీసుకొని చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా, వేడి వేడి ఆయిల్ అయితే ఓ రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా ఆయిల్ అంతా పిండిలో కలిసేటట్టు పిసుకుతూ కలుపుకొని మన గుప్పెట్లోని పిండి గడ్డగట్టేటట్టు ఇట్లా పిసుక్కోవాలి.
కొద్ది కొద్దిగా వాటర్ పోసి మన చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి సైడ్కి మూత పెట్టి. ఇప్పుడు స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని కొబ్బరి వేయించి సైడ్కి తీసుకోవాలి. నువ్వులు కూడా వేయించి సైడ్కి తీసుకోవాలి. ఓ నాలుగైదు యాలక్కాయలు కూడా వేయించి సైడ్కి తీసుకోండి. అదే గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. ఒక యాలక్కాయ దంచేసుకోండి. మనం ఈ మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, నువ్వులు, యాలకులు వేసి ఈ పొడి అంతా సైడ్ పెట్టుకొని మనకి పాకం అనేది గులాబ్ జాముల కంటే కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం బెల్లం పొడి వేసుకొని బాగా కలిపి సైడ్ పెట్టుకోవాలి. మనము కలిపి పెట్టుకున్న మైదా పిండి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చక్కగా చపాతీలా పాముకోవాలి. మనకి పాకం రెడీ అయిపోయిందండి. గులాబ్ జాముల పాకం కంటే కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. గట్టిపడకుండా కొద్దిగా నిమ్మరసం వేసి మూత పెట్టి సైడ్ పెట్టుకోవాలి. ఇలా చపాతీలా పాముకొని మనము ఏదైతే కొబ్బరి పొడి చేసుకున్నామో అది ఒక్కొక్క స్పూన్ వేసి చుట్టూ వాటర్ అప్లై చేసి ఇట్లా మడుచుకోండి. నేను చూపిస్తున్న విధంగా చాలా బాగుంటాయండి. స్వీట్ చాలా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఇవి చేసుకొని తినండి. ఎందుకంటే అంత జ్యూసీగా ఉండి లోపల స్వీటు బయట స్వీటు జ్యూసీగా చాలా బాగుంటాయండి. మనకి వాటర్ అప్లై చేసుకొని అతుక్కో మనకి అతుకు అనేది వీడిపోకుండా చక్కగా పిండి కొంచెం అప్లై చేసుకోండి. లేకపోతే ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత ఇవి వేసుకొని ఉల్టా పల్టా వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకోండి. మరీ మాడిపోకుండా ఉల్టా పల్టా చేసుకుంటూ చక్కగా వేపుకోండి. పిండి మైదా కాబట్టి ఊరికనే వేడి ఎక్కువగా ఉంటే త్వరగా నల్లబడిపోతాయి. స్టవ్ మీడియంలో పెట్టుకొని చక్కగా వేపుకుంటే ఈ బెల్లం సిరప్ ఏదైతే ఉందో దాంట్లో వేసేసుకొని బాగా మన స్పూన్తోని ఉల్టా పల్టా చేసి మునిగేటట్టు ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తీసి ఆ పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అవ్వకూడదు. చూసారు కదా ఎంత జ్యూసీ అంటే మనం ఇట్లా ఇరిస్తే లోపల కూడా మనకి బెల్లం పాకం అనేది వెళ్ళి చాలా జ్యూసీగా అయితే ఉన్నాయండి. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేవు. స్వీటు ఇష్టపడే వాళ్ళు ఒక రెండు మూడు తింటే చాలు, వాళ్ళకి చాలా ఎక్కువ స్వీట్ అనిపిస్తుంది. స్వీట్ తినని వాళ్ళు ఒక్కటి తింటే చాలండి. అబ్బా ఇంకా స్వీట్ మీదే విరక్తి పుట్టేద్ది, అంత జ్యూసీగా అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. ఎవరికైనా బాగా స్వీట్ ఇష్టం ఉంటే ట్రై చేయండి.